దక్షిణాయనం, వర్షా ఋతువు, భాద్రపద మాసం, శనివారం. ఈ రోజు తిథి చవితి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. తదుపరి పంచమి. ఈ రోజు నక్షత్రము చిత్త మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తదుపరి స్వాతి. అశుభ సమయాలు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. తిరిగి ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. వర్జం సాయంత్రం ఆరు గంటల యాభై ఒక్క నిమిషం నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయాలు. అమృతకాలం ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు.